ఈ భూదాన ఉద్యమ పితామహుడు గురించి తెలియకపోవచ్చు, కానీ గాంధీజీ వారసుడు, భూదాన ఉద్యమ పితామహుడు, మరి గాంధీజీ గారి ఆశయాలను దేశము నలుమూలలా విస్తరింపచేసిన మహనీయుడు. సుమారు 13 ఏళ్ల సుదీర్ఘ పాదయాత్రలో ఎన్నో మార్పులకు నాంది పలికిన విప్లవకారుడు, నిరుపేదలకు అండగా నిలుస్తూ నిరంతరము కృషి చేసిన కృషివలుడు ఈ ఆచార్య వినోబా భావే. ఈయన మహారాష్ట్రలోని గొగోరి ప్రాంతంలో ఈయన ఎన్నో వేల వందల పాదయాత్రలు చేస్తూ అక్కడున్న సమస్యలను, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను చూస్తూ నిరుపేదలకు ఏదో చేయాలనే తపనతో మరి హైదరాబాదు నల్గొండ జిల్లాలో భువనగిరి ప్రాంతంలో పోచంపల్లి అనే ఊరిలో ఈ పాదయాత్రకు బస చేస్తుండగా అక్కడ ఆ రాత్రి ఆ ప్రజలు చెప్తున్న సమస్యలకు అనుగుణంగా ఏదో చేయాలనే తపనతో ఆలోచిస్తుంటే అక్కడ వెదిరి రామచంద్రారెడ్డి గారు నా వంతుగా 100 ఎకరాలను ఇస్తాను, అది మీరు ప్రజలకి ఏ విధంగానే సాయం చేయండి అంటే ఆయన ఇచ్చిన 100 ఎకరాలను అక్కడికక్కడే పేద ప్రజలందరికీ కూడా పంచిపెట్టడం జరిగింది. తదనంగా మిగతా పాదయాత్రలు చేస్తూ ఎవరైతే సంపన్నులు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం, భూముల్ని నిరుపేదలకు ఇవ్వడం, అలాగా 43.5 లక్షల ఎకరాలను ప్రజలకు దానం చేస్తూ వచ్చారు. గాంధీజీ కలల కన్నా ప్రతిదీ కూడా ఆయన మరణానంతరం మరి పూర్తి బాధ్యతను తీసుకొని ప్రజలందరూ కూడా సమానులే, అందరూ ధనిక పేద అనే భేదం లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమాలన్నీ చేసినందుకు భారతదేశము ఔన్నత్య పురస్కారమైనటువంటి రామన్ మెగసెసే అవార్డు కూడా ఈయనకి ఇవ్వడం జరిగింది. ఆయన మరణానంతరం కూడా భారతరత్నతో కూడా మనకి 1983లో సత్కరించడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు ఎందుకు నేను చెప్తున్నానంటే, ఆయన చిన్న వయసులోనే ఈ భగవద్గీతను చదివి ఎవరూ కూడా డిఫరెంట్ అంటే విభిన్న సంస్కృతులకు కానీ వాళ్ళ మధ్య భేదాలు కానీ ఉండకూడదనే ఉద్దేశంతో అందరూ సమానంగా ఉండాలి, సమాజంలో అందరూ ఈక్వల్ అనే భావం తీసుకురావాలనే ధ్యేయంతో ఆయనకు ఆయన డెసిషన్ తీసుకుంటూ కొన్ని రోజులు నిద్ర, ఆహారం మానేసి తన యొక్క తుది శ్వాసను కూడా ఇవ్వడం జరిగింది. అయితే మీరందరూ కూడా ఇంటి దగ్గర లేదా స్కూల్లో మీ వంతు బాధ్యతగా దేశభక్తిని చాటి చెప్పాలి. ఇలాంటి వాళ్ళని ఆదర్శమూర్తులుగా తీసుకుంటూ ఏ పని చేసినా సరే అది సొసైటీ కావచ్చు, ఇంట్లో తల్లిదండ్రులకు విలువనివ్వచ్చు, లేదా మనకి తోచిన సాయం చెయ్యొచ్చు. అందరికీ అన్నీ ఉండాలని ఉండవు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. మానసిక ప్రాబ్లం ఉంటుంది, అలాగే ఇంటిలో ఫైనాన్షియల్ క్రైటీరియా ఉండొచ్చు. ఏది ఉన్నప్పటికీ కూడా మన వంతుగా చూసి ఏదో ఒక సాయం చేయాలి. అది సలహా అవ్వచ్చు, లేదనుకుంటే ఏదైనా మార్గదర్శకత్వం అవ్వచ్చు, లేదు అనుకుంటే ధనం పరంగా చేయొచ్చు. ఏది చేసినా సరే ఇలాంటివన్నీ కూడా చిన్న వయసులోనే మనం బాగున్నాము, మన పక్క వాళ్ళు కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే కాన్సెప్ట్తో మీరందరూ కూడా ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలను మనం స్కూల్లో ప్రతిదీ కూడా చేయడం జరుగుతూ ఉంది. సో మన మేనేజ్మెంట్ సభ్యులు, మినర్వా విద్యా సంస్థల వ్యవస్థాపకులు డివిఎస్ రాజ్ రమేష్ గారు కూడా రోజు మీకు ఒక యూట్యూబ్లో పెడుతూ ఉంటారు, బోధి ఐకాన్స్లో అప్పుడప్పుడు నేను పంపిస్తూ ఉంటాను. అంటే అవన్నీ కూడా చూడాలి, ఎందుకంటే అవన్నీ కూడా మీకు భావి భారత పౌరులు కాబట్టి తెలుసుకుంటూ ఉండాలి. మన బుకిష్ నాలెడ్జే కాకుండా సొసైటీలో జరుగుతున్న ప్రతి విషయంలోని కూడా మనం పార్టిసిపేట్ చేస్తూ ఉండాలి. అప్పుడు అక్కడ జరుగుతున్న విషయాలు మీరు గమనించడం ద్వారా, చూడడం ద్వారా ఇంకా మీరు కూడా ఎంతో పెద్ద నాయకులుగా లీడర్షిప్ క్వాలిటీస్తో ముందుకు ఎదగాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ వినోబా భావే జన్మదిన వేడుకలకు స్వాగతం మినర్వా పలుకుతుంది కాబట్టి ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
వినాయక్ నరహర్ భావే అని పిలువబడే ఇతను అహింస మరియు మానవ హక్కుల కోసం పనిచేసిన ఒక భారతీయ కార్యకర్త. గాంధేయదేవి మరియు మహాత్మా గాంధీకి ఆధ్యాత్మిక వారసుడు. ఇతను 1895 సెప్టెంబర్ 11న జన్మించి 1982 నవంబర్ 15న మరణించారు. భూదాన ఉద్యమం ప్రారంభించినందుకు అతను ప్రసిద్ధి చెందారు. ఇది రక్తరహిత విప్లవంగా కూడా పిలువబడింది. భూదాన విప్లవం 1951లో పోచంపల్లి గ్రామంలో ప్రారంభించి ఒక సంవత్సరంలో దాదాపు 1,00,000 ఎకరాల భూమిని సేకరించి పేదలకు పంచాడు. కాలినడకన పాదయాత్ర చేశారు. ధన్యవాదాలు.